Hello everyone, welcome back to our channel Pooja sri Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే ఆరాధ్యకి పుట్ట వెంట్రుకలు తీస్తున్నాము. షాపింగ్ నుంచి వచ్చిన వెంటనే లగేజ్ ప్యాక్ చేశానండి. జస్ట్ వన్ డే ట్రిప్ అంతే, వన్ డే కోసం అంతా. ఆరాధ్య ఇక్కడ నిద్రపోతుంది. సో నేను కూడా రెడీ అయిపోయాను. మొత్తం హడావిడిగా రెడీ అవుతున్నామండి. వెళ్ళే టైంకి అంతా హడావిడి అయిపోయింది. ఇక్కడ మేము స్టార్ట్ అవుతున్నాము. ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే అండి, కొంతమందిని పిలిచాము. అందరూ కలిపి ఒక 25 మెంబర్స్ ఉంటారు. కొంతమంది కార్లో, కొంతమంది టెంపో అండి. టెంపో మాట్లాడాము. అన్నయ్య వదిన వాళ్ళు వెనకాల కూర్చున్నారు. సో నేను ఫ్రంట్ కూర్చున్నానండి, పాప ఉంది కదా అందుకని. ఇక్కడ అప్పుడే జోక్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఏదో జోక్స్ చేస్తుంది మా వదిన. ట్రిప్ అయితే చాలా ఫన్నీ ఫన్నీగా చాలా బాగా జరిగిందండి. ఇదే అన్నమాట మేము తీసుకున్న టెంపో. ఇక్కడ మా కేఫ్ దగ్గర ఆగాము, కాఫీలు టీలు తాగే వాళ్ళు తాగుతారని. వెదర్ అయితే సూపర్ ఉందండి. వర్షం పడుతుంది. రైనీ సీజన్ వర్షం పడుతుంది కానీ మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు వర్షం మాత్రం. చాలా బాగా ఎంజాయ్ చేసాం ట్రిప్ని. సో కాఫీ తాగడం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యామండి. ఇదంతా నెల్లూరుకి వెళ్ళే రూటు. సో మ్యాటర్కి వచ్చేస్తే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా. మేము వెళ్ళేది మాలకొండకు అన్నమాట. ప్రతి ఇంటికి ఒక దైవం ఉంటారు కదా, కులదైవం. అలాగే మా ఇంటికి శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఆయన ఉండేది మాలకొండలో అన్నమాట. ప్రకాశం జిల్లా కందుకూరు దగ్గర ఉంటుంది మాలకొండ. ఎవరన్నా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుందండి. మాకు ఆల్మోస్ట్ 3 to 3.5 hours journey పడింది. నాకు పెళ్లి కాకముందు మాలకొండ అంటేనే ఏంటో తెలియదు నాకు. పెళ్ళైన తర్వాత తెలిసింది. కొండ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి వెళ్తే మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలనిపిస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. ఫోటోషూట్స్కి అయితే అవసరం ఉంటుంది ప్లేసు. ఇక్కడ చూసారా, రెయిన్ పడతానే ఉంది పడతానే ఉంది, వర్షం ఆగలేదు. పర్సనల్గా నాకు రెయిన్లో జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఈ ట్రిప్ని మాత్రం. ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుంది ఆ ప్లేస్. వ్యూ పాయింట్స్ అయితే అద్దరిపోతాయండి అక్కడ, చాలా బాగుంటాయి వ్యూ పాయింట్స్. మాలకొండకు ఒక స్టోరీ కూడా ఉంది. ఈ వీడియో అంతా జర్నీ వీడియో అనమాట. ఈ గ్యాప్లో మళ్ళీ ఆరాధ్య పడుకునేసింది అనమాట.
కాసి అగ్గి రాజేసి సిగ్గు పెడితేస్తే టాపులేసిపోతే పోతే టాపులేసిపోతే పోతే నేను మ్యాంగోలా.
చూసారా, మళ్ళీ లేచేసింది. ఆరాధ్య ముద్దు పేరు హ్యాపీ అండి, నేను ఎప్పుడు చెప్పలేదు కదా. పడుకున్నప్పుడే బాగుంటుంది, లేస్తే మాత్రం అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుందండి, గోల గోల చేసేస్తుంది. ఈ వీడియోలో మొత్తం ట్రావెలింగ్ ఉంటుందండి, మొత్తం ట్రావెల్ వీడియో అనమాట. ఇది వచ్చి కావలి టోల్ గేట్, కావలి దగ్గర ఉండే టోల్ గేట్. ఆరాధ్య చూసారా, ఈ పిల్లక కొన్ని గంటలే ఉంటుందండి, తర్వాత గుండు అనమాట ఆరాధ్య.
కావాలనే కదా పిల్ల పెట్టేది. అలా పిల్ల చూడు ఎట్లా చూస్తుందో, తగ్గి తగ్గి చూస్తుంది సాయ.
అలా మాట్లాడుకుంటూ జోక్స్ చేసుకుంటూ కావలి రీచ్ అయిపోయామండి. ఇదంతా Kavali. Shopping videos, short videos post చేశాను, చూడని వాళ్ళు చూడండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబే చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ ఛానల్ నేను చాలా ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ అనే కాకుండా ప్యాషన్తో స్టార్ట్ చేశానని చెప్పచ్చు. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇక్కడ ఏంటంటే బట్టల షాప్ కోసం వెతుకుతున్నామన్నమాట. మా ఆయన పంచా షర్టు తీసుకోవాలని వెతుకుతున్నారనమాట. అక్కడ మొత్తం ట్రెడిషనల్ వేరే వేసుకోవాలి. ఇక్కడ కనిపించే అబ్బాయి మా అన్నయ్య అనమాట. మేనమావ చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే అన్నయ్య వచ్చాడు బెంగళూరు నుంచి. కావలిలో బట్టలు చాలా చీప్ అంటూ ఉంటారు, నిజమేనా? మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి. మాకైతే చీపే అనిపించింది. సేమ్ బట్టలు నెల్లూరులో కొనాలంటే కనీసం 3000 అయి ఉండేది. సో బట్టలు తీసేసుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయాం.
ఈ రూట్ చూసారా ఎలా ఉందో? వెహికల్ కనుక ట్రబుల్ ఇచ్చి ఆగిపోయిందంటే ఇంకంతే సంగతులు అనమాట. వచ్చే పోయే వాళ్ళు లేరు, అటు ఇటు చూస్తే చెట్లు, మొత్తం నిర్మానుష్యంగా ఉందన్నమాట. సో ఎవరైనా సింగిల్ ఫ్యామిలీ వచ్చేటప్పుడు చూసుకొని రండి. ఎక్కడో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెహికల్ కనిపిస్తుంది అంతే. రోడ్స్ కూడా చాలా నారోగా ఉన్నాయి. మేము మ్యారేజ్ అయ్యాక ఒకసారి వచ్చామండి, కానీ ఈ రూట్ కాదు. బస్ అయితే వేరే రూట్లో తీసుకుని వస్తుంది, ఇది షార్ట్ కట్ అనమాట. సో మనం రీచ్ అయిపోయాం కొండకి. కనిపించేదే అనమాట కొండ.
అది కొండ.
అదంతా మెట్లు దారా.
మెట్లది లైట్లు కూడా వేసారు, ఉన్నాయిలే లైట్లు అప్పటి నుంచి. ఇదే కదా ఇటు.
ఇక్కడ టెంపో అయితే ముందుగానే వచ్చేసింది, అందరు దిగుతున్నారు. ఇదంతా కొండ కింద అనమాట. మా హస్బెండ్ వాళ్ళు రూమ్ మాట్లాడారండి, అక్కడికి పోతున్నాం ఇప్పుడు. రూమ్స్ అనేవి ఇక్కడ చూసి తీసుకోవాలండి, కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుండవు. మేము తీసుకుంది అయితే మాకు చాలా కంఫర్టబుల్ అనిపించింది, చాలా బాగుందండి. సో ఇక్కడ నుంచి నడిచి వెళ్ళిపోవచ్చు, మేమందరం నడిచే వెళ్తున్నాము. సో ఈ కనిపించే ఆర్చే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఇది నడిచి వెళ్ళే దారి మార్గం అనమాట. ఘాట్ రోడ్ అయితే ఇంకో సైడ్ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న హట్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ షాప్స్ అండి. రేపు ఉదయం అన్నీ ఓపెన్లో ఉంటాయి. మాకు దొరికిన హౌస్ అయితే ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోతుందండి, చాలా నీట్గా ఉంది. సో ఆ హౌస్ అయితే పర్ నైట్కి 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. మా రూమ్ ఎలా ఉందనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. నాకు కనిపించే ఇళ్ళన్నీ స్టేయింగ్కి రూమ్స్ అనమాట. వచ్చిన వాళ్ళకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. సో మన రూమ్కి వెళ్దాం పదండి. ఇదే అనమాట మేము తీసుకున్న ఇల్లు. అందరం వచ్చేసి భోజనాలు చేస్తున్నాము. ఇదే అనమాట మా ఫ్యామిలీ. మా పుట్టిన తరపున వాళ్ళు, మెట్టినింటి తరపున వాళ్ళు అందరూ ఉన్నారు. సో రూమ్స్కి వచ్చేస్తే ఇలా 2 రూమ్స్ ఉన్నాయి, చాలా స్పేషియస్గా ఉన్నాయి అండ్ బయట కూడా పడుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో ఫుడ్ అంతా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చారు. వైట్ రైస్, సాంబారు, వంకాయ కర్రీ, లెమన్ రైస్ తీసుకొని వచ్చామండి ఇంటి దగ్గర నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫుడ్ కోసం ఇబ్బంది పడకుండా ముందు నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చాము.
సో నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేవి. టెంపుల్ వీడియోస్ అన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో నేను కూడా తినేసాను. తినేసి అందరం పడుకునేసాము. ఎర్లీ మార్నింగ్ లేవాలి దర్శనానికి. నెక్స్ట్ వీడియోలో మీకు మాలకొండ అంతా చూపిస్తాను, దర్శనం ఎలా జరిగిందో కూడా చెప్తానండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye. Next వీడియోలో కలుద్దాం.